హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చి కోడిగుడ్డు ఫ్రై, పెసరపప్పు చారు రెండు చేస్తాను. కాంబినేషన్ అయితే అదిరిపోద్ది. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఇన్ని వీడియోలు చేస్తున్నా కూడా ఒక్కొక్కసారి తరబడుతున్నానండి మాట, ఏమీ అనుకోకండి. కోడిగుడ్డు ఫ్రై వాటర్ లేకుండా ముందు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపేసుకుని తర్వాత ఎగ్గు యాడ్ చేసుకుని వెల్లుల్లి జీలకర్ర అండి, ఓన్లీ మసాలా అవసరం లేదు, ఓన్లీ ఫ్రై చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా చేస్తాను నేను. టేస్ట్ చేసి ఎలా ఉంది చెప్పు. టేస్ట్ అయితే అదిరింది. పప్పుచారుతో టేస్ట్ చేస్తున్నాను ఇప్పుడు. నా ఛానల్ ఫస్ట్గా చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. పెసరపప్పు సారు ఎలా ఏ విధంగా చేస్తామో అందరికీ తెలిసిందే కదా, అయినా చెప్తాను. పెసరపప్పు ముందుగా రెండు గంటల సేపు నానబెట్టుకుని ఉడికించుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు యాడ్ చేసుకుని పెసరపప్పు చారు సలవ కూడా రెండు కాంబినేషన్ అయితే అదిరిపోయింది. నాకైతే నచ్చిందండి. ఎలా ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్కి లైక్లు కొట్టండి. చూసి వదిలేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా టైం ఉంటే ముందుగానే పెడతానండి. ఒక్కోసారి టైం సరిపోవట్లేదు, అందుకే లేట్గా వస్తున్నాయి. ఎలా అయినా ట్రై చేస్తాను. కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోలో కూడా ఒక్కో విషయం మీద నేను మాట్లాడతానండి. కాడి నుంచి కూడా ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, మోజు అన్నింటిలో కూడా వస్తాయండి. నా వీడియోని ఆదరించండి, సపోర్ట్ చేయండి.
లైకులు మాత్రం కొట్టండి, మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషను. ఎగ్ ఫ్రై, పెసరపప్పు చారు రెండు కూడా చాలా బాగా వచ్చినాయి. నాకైతే నచ్చినాయి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా ఏ విధంగా వండితే ఎలా ఉంటే బాగుంటాయి కర్రీస్ అనే ఒక ఐడియా వస్తుంది. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను నేను, ఇప్పటికే మూడు సంవత్సరాలు అయిపోయింది నా ఛానల్ పెట్టి. అందుకే ప్రతిసారి కూడా గుచ్చు గుచ్చు చెప్తున్నానండి. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.